Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. Bihar రాజకీయాలు మరోసారి వేడి పుట్టిస్తున్నాయి. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలు రాష్ట్రాన్ని మలుపు తిప్పే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి నితీశ్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ పునర్నిర్మిత రాజకీయ వ్యూహాలతో పెద్ద ఎత్తున హామీలతో రా ఎన్నికల బరిలోకి దిగింది. రెండు వేల ఇరవై రెండులో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఆర్జేడీ, కాంగ్రెస్, ఇతర మైనార్టీ పార్టీలతో కలిసి Mahagathbandhan ఏర్పాటు చేసిన నితీశ్ కుమార్ ఇప్పటికీ ముఖ్యమంత్రిగానే కొనసాగుతున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ మళ్లీ బలపడడంతో Bihar రాజకీయ వాతావరణంలో ఒక పెద్ద రాజకీయ కుదుపే వచ్చింది. బీజేపీ ప్రధాన ప్రతిపక్షంగా జనం భరోసా కోల్పోయిన నితీష్ను లక్ష్యంగా చేసుకొని విమర్శల దాడిని ప్రారంభించింది. ఇదే సమయంలో జేడీయూ మంచి జోష్ మీద ఉంది. వృద్ధులకు పింఛన్, యువతకు ఉద్యోగాలు, మహిళలకు రిజర్వేషన్ అనే హామీలతో తిరిగి అధికారాన్ని నిలబెట్టుకోవాలని చూస్తుంది. ఎనిమిదవసారి ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకోవాలనే లక్ష్యంతో ఈసారి నితీశ్ కుమార్ పావులు కదుపుతున్నారు. ఈ క్రమంలోనే నితీశ్ కుమార్ ఎన్నికల హామీల్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. నూట ఇరవై ఐదు యూనిట్ల ఉచిత విద్యుత్ ప్రతి నెలకు ఒక రకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం సృష్టిస్తున్న హామీ ఇదొక్కటే. ఎందుకంటే ఆగస్టు ఒకటి నుంచి ఇది అమలు కాబోతుంది. ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల కుటుంబాలకు ఇది లబ్ధి చేయనుంది. దీని ద్వారా గ్రామీణ ఓటర్లను ఆకర్షించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు నితీష్. దీని తర్వాత కోటి ఉద్యోగాల కల్పన. తమకు మరోసారి అవకాశం కల్పిస్తే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై లోపు స్కిల్ యూనివర్సిటీ ద్వారా నైపుణ్యాలు పెంచి యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని ఇంకొక హామీ ఇచ్చారు. దీని ద్వారా యువతలో నిరుద్యోగ సమస్యను పారద్రోలి సానుభూతి సృష్టించేందుకు ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక మూడో హామీ pension with direct benefit transfer. ఒకటి పాయింట్ రెండు రెండు ఏడు కోట్లతో ఈ పథకానికి రూపకల్పన జరిగింది. ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కోట్ల మంది వృద్ధులకు దీని ద్వారా ప్రత్యక్ష లబ్ధి అయితే జరగబోతుంది. ఇక Bihar రాజకీయాల్లో పెను సంచలనం రేపుతున్న ఏకైక అంశం మహిళలకు ముప్పై శాతం రిజర్వేషన్తో ప్రభుత్వ ఉద్యోగాలు. మహిళా ఓటర్ల మద్దతు గెలుచుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఈ హామీని బరిలో పెట్టారు. ఇక సౌర విద్యుత్ పథకం, పేదలకు ఇళ్లపై సోలార్ ప్యానెళ్లు ఉచితంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడం. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అందరికీ ఉచిత విద్యుత్ని సౌర విద్యుత్ ద్వారా అందించేందుకు రూపకల్పన అయితే చేశారు. దీని ద్వారా ప్రతి ఒక్కరిని, ఒకవైపు యువతని, మరోవైపు వృద్ధుల్ని, మరోవైపు మహిళల్ని, మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారిని, వీరందరినీ లక్ష్యంగా చేసుకొని ఈసారి ఈ ఎన్నికల హామీలను అయితే ప్రకటించారు. Bihar ప్రజలు రాజకీయంగా అవగాహన కలిగిన వారు. అవగాహన కన్నా ఎక్కువ నమ్మకమే గెలిపిస్తుందనే వాదన సత్యమైతే కనుక నితీశ్ కుమార్ ఈసారి యుద్ధంలో గెలవడం కష్టమే అవుతుంది. కానీ సిస్టమేటిక్ వ్యూహాలతో, కూటమి మద్దతుతో ఓటర్ల మానసిక స్థితిగతులపై ప్రభావం చూపించగలిగితే మాత్రం మరోసారి సీఎం పీఠం గెలుచుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.